మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల. మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ కన్సల్ట్స్.
కొంతమంది రాజకీయ నాయకులకు లేదా కొంతమంది సినీ రంగానికి సంబంధించిన నటులకు, మరి ముఖ్యంగా నటీమణులకు, ఈ నటి మణి ఏంటిదో మనకు తెలియదు కానీ నటీమణులకు అంటాం మనం జనరల్గా. ఈ మణులు మాణిక్యాలు అంత నేను డెప్త్లో పోదలుచుకోలేదు. కానీ ఎవరైనా సరే రాజకీయ నాయకులు కానీ, రాజకీయ ప్రముఖులు కానీ, కొంతమంది సినీ రంగానికి సంబంధించిన వాళ్ళు కానీ ట్రోల్స్కు ఇష్టపడతారేమో తెలియదు, ట్రోల్స్ అంటే ఇష్టపడతారేమో మనకు తెలియదు. ట్రోల్స్ వస్తాయని తెలిసి కూడా వాళ్ళు ఎందుకు కామెంట్ చేస్తారో కూడా మనకు తెలియదు. తాజాగా క్యారెక్టర్ నటిగా పేరు పొందిన సురేఖ వాణి, ఆమె కూతురు సుప్రీత రేవంత్ రెడ్డితో కలిసి దిగిన ఫోటో వైరల్ అవుతోంది. ఈ ఫోటోలో ఆమె ఒక దాన్ని ఏమంటారు మన సురేఖ వాణి ఒక నిక్కర్ ధరించి ఉంది. సరే, పక్కకు మధ్యలో అంటే ఇద్దరి మధ్యలో కూతురు, తల్లి కూతుళ్ళ మధ్య రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన కాబోయే ముఖ్యమంత్రి కనుక మేము కలిశాము, మేము ఆయనను అభినందించాము, శుభాకాంక్షలు తెలిపాము అని సురేఖవాణి, సుప్రీత ఎన్ని రకాలుగా వాళ్ళు వివరణ ఇచ్చుకున్నా కూడా ట్రోల్స్ మాత్రం వదిలిపెట్టట్లేదు. మరీ ముఖ్యంగా ఆమె కూతురు సుప్రీత పైన పెద్ద ఎత్తున ట్రోల్స్ చేస్తున్నారు. ఎందుకు ట్రోల్స్ కారణం ఏంటంటే ఈ సురేఖవాణి, ఆమె కూతురు సుప్రీత వీరిద్దరు కలిసి బీఆర్ఎస్ఏ రావాలి, బీఆర్ఎస్ఏ కావాలి, కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి కావాలంటూ వాళ్ళు ప్రచారం చేశారు. లేదా వాళ్ళు వీడియోలు లేదా ఇతరత్ర ప్రచారం చేశారు. మామూలుగానే వాళ్ళిద్దరు కూడా ఈ తల్లి కూతుళ్ళు తరచూ రీల్స్ చేస్తుంటారు రకరకాలుగా. ఈ రీల్స్లో ఈ పాలిటిక్స్ కూడా ప్రవేశించాయి. అసలు పాలిటిక్స్కి ఈ సురేఖవాణి ఆమె కూతురికి సంబంధం లేదు. దానికి వాళ్లకు నాకు తెలిసి బీఆర్ఎస్తో కానీ కాంగ్రెస్తో కానీ ఇంకొక రాజకీయ పార్టీతో కానీ సంబంధం ఉన్నట్టు మనకు తెలియదు. కానీ ఏం జరిగిందంటే ఎప్పుడైతే వాళ్ళు బీఆర్ఎస్కు మద్దతునిచ్చి ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత రేవంత్ రెడ్డికి మద్దతు ఇవ్వడం పట్ల నెటిజన్స్ వీళ్ళిద్దరికి వ్యతిరేకంగా ట్రోల్స్ని మొదలుపెట్టారు. ఈ ట్రోల్స్కు పాప వాళ్ళిద్దరు చాలా బాధపడ్డారు. ఎవరు తల్లి కూతుళ్ళు బాధపడి వాళ్ళు చెప్పింది ఏంటంటే, మేము బీఆర్ఎస్ అధికారులకు రావాలని కోరుకున్న మాట నిజమే, కానీ కాబోయే ముఖ్యమంత్రికి మేము శుభాకాంక్షలు చెప్పడంలో తప్పేమిటి అని కూడా వాళ్ళిద్దరూ సమర్థించుకోవడానికి ప్రయత్నించినప్పటికీ కూడా నెటిజన్లు మాత్రం ఇద్దరిపైన పెద్ద ఎత్తున బూతులతో దాడులు చేస్తున్నట్టుగా పాపం సుప్రీత ఆవేదన చెందారు.
రాజకీయ వివాదంలో నన్ను ట్యాగ్ చేసి మరీ వేధిస్తున్నారు. నేను ముందుగా బీఆర్ఎస్కు సపోర్ట్ చేసిన మాట నిజమే, అయితే అందులో తప్పేముంది? అదేవిధంగా గెలిచిన రేవంత్ రెడ్డికి శుభాకాంక్షలు చెప్పడం తప్పెట్లా అవుతుంది? ఇంత మాత్రం దానికి నన్ను ట్రోల్ చేయాలా? నేను మీకేం అన్యాయం చేశాను? నాపై ఎందుకు ఇంత ద్వేషం పెంచుకున్నారు? మీరు చేస్తున్న ట్రోలింగ్ వల్ల నా మానసిక ఆరోగ్యం పైన చాలా ప్రభావం కూడా చూపిస్తోందంటూ డాక్టర్ ఆఫ్ సురేఖవాణి అంటే సుప్రీత ఆమె ఒక కామెంట్ చేసింది, పోస్ట్ చేసింది. అయితే సోషల్ మీడియా ఎప్పుడైతే విశ్వవ్యాప్తమైపోయిందో, చాలా విస్తృతంగా వ్యాపించిందో, ఇటువంటి వాళ్ళు మరి ముఖ్యంగా సినీ రంగానికి సంబంధించిన వాళ్ళు, ముఖ్యంగా మహిళలు జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఏ మాత్రం పొరపాటున అయినా సరే, గ్రహపాటున అయినా సరే, పొలిటికల్ లీడర్స్తో ఫోటోలు దిగినప్పుడు కానీ, వాళ్ళ గురించి మాట్లాడినప్పుడు కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాల్సిన అవసరం ఉంటుందని మనకి సురేఖవాణి ప్లస్ సుప్రీత ఉదంతం మనకు తెలియజేస్తుంది. ఎందుకంటే ఈ రకమైన కామెంట్స్ అంటే ఆమె ఇంగ్లీష్లో చేసిన కామెంట్ చెప్తాను. Whoever has been tagging me and harassing me over this political situation, I supported BRS and my previous story was just wishing the new CM. So అదే నేను ఇంత చెప్పినట్టు, అంటే నేను గతంలో బీఆర్ఎస్కు మద్దతు ఇచ్చిన మాట నిజమే, బీఆర్ఎస్ రావాలని కోరుకున్న మాట నిజమే, కానీ కొత్త సీఎంకు నేను శుభాకాంక్షలు తెలియజేశాను. ట్రోలింగ్ అన్నెసెసరీ అండ్ అన్వారంటెడ్లీ అని కూడా ఆమె సుప్రీత పోస్ట్ చేసింది. ఆ తర్వాత what did I do you guys and be hated this much over a political situation? Do you even know how much is effect the person's mental health? అది ఇంతమంది చెప్పారు. అంటే ఈ విధంగా నెటిజన్లు కావచ్చు, మరెవరు కావచ్చు, నా మీద నన్ను వేధిస్తూ ఈ రకమైన పోస్టు పెట్టడం వల్ల నేను మానసికంగా చాలా ఏమంటాము, నా మానసిక ఆరోగ్యం దెబ్బతింటోంది, నా మానసిక ఆరోగ్యం పైన ప్రభావం చూపుతోందని కూడా ఈ సుప్రీత పాపం చాలా ఆవేదన వ్యక్తం చేసింది. అయితే నేను ఇక్కడ చెప్పాల్సుకునేది ఏంటంటే, సినీ రంగానికి సంబంధించిన వాళ్ళు, పొలిటీషియన్స్ ఎవరైనా కానీ వాళ్ళు ఈ ట్రోల్స్కు గురి కాకుండా ఉండేలాగా వ్యవహరించడం మంచిది. ఇది నా ఉద్దేశం. మనము ఫలానా పోస్ట్ చేస్తే అది ట్రోల్ అవుతుందా కాదా, లేదా ఫలానా కామెంట్ కనుక మనం పోస్ట్ చేస్తే అది ట్రోల్ అవుతుందా కాదా, నెటిజన్ల ఒపీనియన్ ఏమిటి, వాళ్ళు ఎట్లా ట్రోల్ చేస్తారు, ఇవన్నీ కూడా ముందుగానే అప్రమత్తమై ఉంటే పాపం ఈ ఎవరు సురేఖ వాణికి లేకుంటే సుప్రీతకు బహుశా ఈ సమస్య వచ్చి ఉండేది కాదేమో. మేబీ ఇది అవాంఛనీయ పరిణామమే కావచ్చు. సుప్రీత ఎవరు సురేఖ వాణి తల్లి కూతుళ్ళు కేసీఆర్కు మద్దతు పలకడం, ఓడిపోయిన తర్వాత రేవంత్ రెడ్డికి మద్దతు పలికిన విషయంలో మనకెవరికి అభ్యంతరం ఉండాల్సిన అవసరం లేదు. ఇవాళ పార్టీలో గెలిచి లేదా ఓడిపోయి నెక్స్ట్ డే ఇంకొక పార్టీలో చేరిపోతున్న రాజకీయ నాయకుల కంటే వీళ్ళు చాలా బెటర్. కానీ పాపం ఎప్పుడైతే వాళ్ళు ఈ రకమైన పోస్టులు చేశారో, ఫోటోలతో సహా పోస్టులు షేర్ చేశారో రేవంత్ రెడ్డిది, దాంతో నెటిజన్లు వాళ్ళు రకరకాలుగా వేధిస్తూ ఈ తల్లి కూతుళ్ళ వెంట పడ్డం అనేది కూడా అవాంఛనీయ పరిణామం కిందనే మనం భావించాలి. Thank you very much.